Hi everyone, welcome back to my channel. ఇవాళ సండే కదా, సో సండే అంటే స్పెషల్ డే. ఆబ్వియస్లీ మనం మార్నింగ్ లేయమన్నమాట. సో లేట్గానే లేచాం. సో బ్రేక్ఫాస్ట్ కూడా లేట్గానే అవుతుంది కాబట్టి ఆబ్వియస్లీ బయటే తినేసాము. సో బయట తినలేదు అంటే ఇంటికి తెచ్చుకున్నాం, పార్సల్ తెచ్చుకున్నాం అనమాట. వస్తూ వస్తూ అలానే బయటకు వెళ్ళేసి హాఫ్ కేజీ చికెన్ అండ్ కొన్ని కొన్ని వస్తువులు ఏవైతే కావాలో చికెన్లోకి అవన్నీ అయితే తెచ్చుకున్నాను అనమాట. సో ఇవాళ నేను చికెన్ తోటి కర్రీని ఏదో రెగ్యులర్గా కాకోకుండా లేకుంటే బిర్యానీ కాకోకుండా సో చికెన్ పులావ్ అయితే వండుదామని ట్రై చేసినాను అనమాట. ట్రై ఏం లేదు, ఆల్రెడీ వచ్చు, చేద్దామని చెప్పేసి అనుకున్నాను అనమాట. సో చికెన్ పులావ్ నాకైతే బిర్యానీ కంటే చికెన్ పులావే మంచి టేస్ట్ అనిపిస్తూ ఉంటుంది. కొంచెం బిర్యానీ అంటే కొంచెం స్పైసెస్ తోటి అది ఇది ఆగమాగం ఉంటుంది. సో కానీ పులావ్ అయితే ఒక డిఫరెంట్ టేస్ట్తో ఒక డిఫరెంట్ అరోమా అనమాట కంపేర్ టు బిర్యానీ. ఆఫ్కోర్స్ నేను కూడా ఒక బిర్యానీ లవర్నే, కానీ ఈరోజు ఎందుకో పులావ్ అయితే తినాలనిపించింది. పులావ్ అంటేనే నాకైతే పుదీనా ఎక్కువ ఉంటేనే సో అది పులావ్ అన్న పేరైతే పెడతాను. సో ఆ టేస్టే ఆ అరోమానే పులావ్కి మరింత డెలిషియస్నెస్ తీసుకొస్తుంది అనమాట. సో నేనైతే నమ్ముతాను పుదీనా ఉండాలి ఖచ్చితంగా పులావ్ చేయాలంటే. సో ఇక్కడైతే నేను ఒక హాఫ్ కేజీ చికెన్ని నీట్గా ఒక 2-3 టైమ్స్ అయితే వాటర్లో మంచిగా కడిగి పెట్టుకుంటున్నా. దాంట్లో వాటర్ అనేది లేకోకుండా పిండుకోండి అనమాట. వాటర్ ఎక్కువ ఉంటే చికెన్లో కొంచెం కర్రీ కానీ ఏదైనా కానీ నీచు వాసన వస్తుంటుంది కదా, సో అలాంటి వాసన రాకుండా అంటే దాన్ని 2 నుంచి 3 సార్లు బాగా గడపండి అనమాట. సో చికెన్ పులావ్ స్టార్ట్ చేసే ముందు చికెన్ అయితే మ్యారినేట్ చేసుకోవాలి. సో చికెన్ మ్యారినేషన్ చేసుకోవాలంటే దాన్నేమో 2 గంటల ముందు చేసి పెట్టుకోవాల్సిన అవసరం లేదనమాట. స్టార్ట్ చేసే ముందు చికెన్ మ్యారినేషన్ చేసుకొని తర్వాత ప్రాసెస్ ఏదైతే ఉంటుందంటే ఆనియన్స్ గీనియన్స్ కట్ చేసే పనిని మనం దీని తర్వాత పెట్టుకుంటే పని ఆటోమేటిక్గా నడుస్తూ ఉంటుంది అనమాట. సో ఇక్కడైతే చికెన్ని నీట్గా వాటర్ లేకపోకుండా తీసేసుకున్నాను. ఇక్కడ కొంచెం కొంచెం ఒక్కొక్క ఐటమ్ ఒక్కొక్క ఐటమ్ యాడ్ చేస్తున్నాను, కొంచెం కొంచెం యాడ్ చేస్తున్నా. సో ఇక్కడ పసుపు యాడ్ చేస్తాను, ఇక్కడ కారం యాడ్ చేస్తున్నాను, కొంచెం కర్డ్ యాడ్ చేస్తున్నాను, ప్లస్ అల్లం వెల్లిపాయ పేస్ట్, కొంచెం ఉప్పు అనమాట. ఇవన్నీ యాడ్ చేసేసి మంచిగా కలిపెడుతున్నాను అనమాట. సో మీకు అక్కడ గవర్ కనిపిస్తుంది కదా, అదైతే వాడు 30 రూపీస్ కొత్తిమీర కట్ట, 30 రూపీస్ పుదీనా కట్ట అన్నాడు. మన తెలివి ఉపయోగించి 25కి తీసుకొచ్చినాను అనమాట. సో పెద్ద పెద్ద కట్టలు కానీ దానిలో తుంచితే ఏం రాలేదు, బట్ పుదీనాను కొత్తిమీర చాలా ఫ్రెష్గా ఉన్నాయి అనమాట. సో అందుకని తీసుకోవాల్సి వచ్చింది. ప్లస్ ఇంకా 1 వీక్ అంతా అవుతుంది కదా, సో లేకుంటే రోజు 10 రూపాయలు కొత్తిమీర, 10 రూపాయలు పుదీనా, 10 రూపాయలు కరివేపాకు అనే లోలు లేకపోకుండా కొంచెం ఎక్కువ తీసుకొచ్చి మనం స్టోర్ చేసుకున్నామంటే ఇది ఉంటుంది అనమాట. ఉన్న రోజులు ఉంటుంది, తర్వాత తెచ్చుకోవాలి కావాలంటే. సో నేను ఎక్కువగా ఇలాంటి పెద్ద వాటిని తీసుకునేకే ట్రై చేస్తూ ఉంటాను అనమాట. సో మ్యారినేషన్ చేశాను. మ్యారినేషన్ అయితే ఇలా ఉండిపోయింది చికెన్ అంతా. కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలంటే యాడ్ చేసుకోండి, లేకుంటే లేదు. కొంచెం లెమన్ అయితే యాడ్ చేశాను, మర్చిపోయాను చెప్పడం. సో మ్యారినేషన్లో ఎప్పుడు కూడా లెమన్ అనేది మస్ట్ అండ్ షుడ్గా వాడింది. సో ఒక మంచి టేస్ట్ అయితే ఉంటుంది అనమాట దేనికైనా. సో ఇక్కడ అయితే పుదీనా అయితే మంచిగా కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. చిన్న చిన్నగా ఆకులన్నీ తీసేసుకొని పెట్టుకున్నా. లైక్ కొత్తిమీర కూడా సేమ్ అనమాట. ఒక 2 ఆనియన్స్ అయితే అలా కట్ చేసి పెట్టుకున్నా, 2 టమాటాలు అండ్ 3 to 4 పచ్చిమిర్చి అనమాట. సో పచ్చిమిర్చితోనే పులావ్ ఎక్కువ ఉంటుంది, కారం అనేది మన ఆప్షను. సో నేను ఆల్రెడీ చికెన్లోకి ఆల్రెడీ కారం యాడ్ చేశాను కాబట్టి సో ఇక్కడ కారం ఎక్కువ యాడ్ చేసుకోకండి, ఘాటు ఘాటు ఉంటే తినాలనిపించదు అనమాట. సో అవన్నీ కట్ చేసుకొని నీట్గా పక్కన పెట్టేసుకొని ఒక బాండ్లో అయితే పెట్టుకోండి. పులావ్కి విజిల్ పెట్టుకుంటే మరీ నున్న నున్నగా అయిపోతుంది. సో పులావ్ విజిల్ పెట్టుకోవాలనుకున్న వాళ్ళు పెట్టుకోవచ్చు అనమాట. లేదు అలానే మనం మామూలుగా చేసినట్లు చేయొచ్చు అంటే సరి పెట్టుకొని అలా కూడా చేసుకోవచ్చు అనమాట. సో నేనైతే గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకుని దాంట్లోకి ఈ మసాలా దినుసులు అన్నీ వేసేసుకున్నాను. మసాలా దినుసులు అంటే ఒక చెక్క, కొంచెం లవంగం, 2 యాలకులు, ఒక బగారాకు, ఇంకా కొంచెం కస్తూరి మేతి వేసుకున్నాను అనమాట. కస్తూరి మేతి లాస్ట్లో చుంచేసుకోకండి, ఆయిల్లోకి వేసుకొని ఒక్కసారి స్మెల్ పీల్చండి, ఒక డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది అనమాట. అందరూ కర్రీ అయినాక దాన్ని పచ్చడి చేసి చేతితోటి చంపుతుంటారు దాంట్లోకి, అలా వేయకండి అనమాట. ఫస్ట్లోనే ఆయిల్లోనే వేయండి, కొంచెం స్మాష్ చేసినట్టు అయ్యి ఒక డిఫరెంట్ ఫ్లేవర్ వస్తుంది అసలు, ట్రస్ట్ మీ. సో అవన్నీ వేసిన తర్వాత కొంచెం జీలకర్ర వేయండి, ఆవాలు అయితే ప్రిఫర్ చేయకండి అసలు. సో ఇక్కడ నేను అవన్నీ వేసిన తర్వాత ఆనియన్స్ కట్ చేసుకున్న ఆనియన్స్ ముక్కలు వేసేసుకుని రెడ్డిష్ అయ్యే వరకు యాడ్ చేస్తున్నాను అనమాట. తర్వాత కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకోండి. ఆనియన్స్ని మీకు చేతనైతే ఇంకా మంచిగా స్లైసెస్, చిన్న చిన్న స్లైసెస్గా కట్ చేసుకుని, నాకు అంతకుమించి రాదనమాట. సో నేను అంతలా కట్ చేస్తాను. తర్వాత టమాటాస్ కూడా వేసి బాగా కలిపేసుకోండి. కలిపేసుకొని మనం మ్యారినేషన్ చేసి పెట్టుకున్నాం కదా చికెన్ కూడా వేసేసుకొని పచ్చిమిర్చి వేసేసుకొని కొంచెం పుదీనా కొత్తిమీర ఏదైతే కట్ చేసి పెట్టుకున్నామో అవన్నీ వేసేసుకొని బాగా కలపండి అనమాట. బాగా కలపాలి. మీరు ఎంత వేసినా పుదీనా కొత్తిమీర కుచ్చుకింత కూడా కాదు, చివరికి చూసారా అంతోటి వేసినా ఏడో అక్కడక్కడక్కడక్కడక్కడక్కడ కనిపిస్తుంది అనమాట. సో ఇప్పుడు ఇలా కలిపిన తర్వాత దీంట్లో కొంచెం ధనియా పౌడర్, కొంచెం గరం మసాలా అనమాట వేసేసుకొని ఒక్కసారి కలుపుకొని నేనైతే 2 గ్లాసెస్ ఆఫ్ రైస్తో అయితే చేస్తున్నాను. సో 2 గ్లాసెస్కి 3 గ్లాసెస్ వాటర్ తీసుకోవాలన్నమాట, 3.5 అనమాట. సో ఎందుకంటే చికెన్లో ఆల్రెడీ వాటర్ ఉంటుంది కదా, కర్రీ కొంచెం వండుతూ ఉన్నప్పుడు మనం చికెన్ని. సో ఇక్కడ రైస్ని కూడా ఒకసారి వేసి కలపండి. వాటర్ వేసి రైస్ వేయకండి అనమాట. ఏంటంటే చికెన్ అంతా ఉడికి తర్వాత రైస్ వేసి అది బాయిల్ అవుతున్నప్పుడు రైస్ వేయకండి. వాటర్ వేసిన తర్వాత ఇక్కడ రైస్ వేసి ఒకసారి బాగా కలిపిన తర్వాత ఒక 2 నిమిషాలు బాగా కలిపించి చికెన్లో కలిపించినాక తర్వాత వాటర్ అయితే యాడ్ చేయండి. ఇక్కడ నేను 2 గ్లాసెస్ ఆఫ్ ఫుల్గా రైస్ తీసుకున్న వాటర్ అయితే 3 గ్లాసెస్ ఇంకొంచెం కొంచెం యాడ్ చేసినాను అనమాట. హాఫ్ కూడా కాదు, కొంచెం తక్కువ. సో ఇది పర్ఫెక్ట్గా అయితే కుక్ అయింది. ఇక్కడ ఏంటంటే నేను ఒక్క విజిల్ ఇచ్చాను. ఒక్క విజిల్ అంటే చాలా సిమ్లో విజిల్ ఇచ్చాను అనమాట. విజిల్ చేసిన తర్వాత బంద్ చేసినాను అనమాట. సో దీంట్లోకి ఏదో ఒకటి కాంబినేషన్ ఉండాలి కదా, అందులోనూ చికెన్ ఉండి మళ్ళీ చికెన్ కర్రీ చేయాలి, చికెన్ సూప్ కావాలంటే తర్వాత చికెన్ తెచ్చుకోవాలి, ఆలోలంతా ఎందుకని చెప్పేసి మనకు మామూలుగా అరేబియన్ మండీస్కి వెళ్తూ ఉన్నప్పుడు మనకు మండీ రైస్లో ఒక కాంబినేషన్ ఇస్తారు కదా టమాటా పచ్చడిది. అది ఎలా చేస్తానంటే నేను ఒక 2 టమాటాలు, కొంచెం కొత్తిమీర, పచ్చిమిర్చి, ఎల్లిపాయ అనమాట. వాటిని నున్నగా పట్టేసుకోవాలి, ఇంత ఉప్పు వేసేసి ట్రై చేయండి. ఒక అసలు సూపర్ ఉంటుంది పచ్చిగానే. దాంట్లో మళ్ళీ పోపు గీపు వేయాల్సిన కూడా అవసరం లేదనమాట, చాలా బాగుంటుంది. అలా వేసి ఆ పులావ్ కాంబినేషన్తో తింటే అదిరిపోయిందనమాట. చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది. సో ఇంకా పుదీనా కొత్తిమీర కూడా ఎండిపోతున్నాయి, ఇంకా చచ్చిపోయే ఆ స్టేజ్లో ఉన్నాయన్నమాట. సో వాటినంతా తీసుకొచ్చి ఒక్కొక్క బాక్స్లోకి అయితే ఇడిపించి పెట్టుకున్న, అంత కట్టలకు గాను హాఫ్ హాఫ్ కప్పులు కూడా రావట్లేదు అనమాట అవి. సో ఇంకా పిల్లలు ఆఫ్టర్నూన్ అయితే నిద్రపోలేదు, ఇల్లుని గుల్ల చేసి పారేసిర్రు అనమాట. సో ఇంక ఆల్రెడీ ఇంకా 2 అయింది, ఇంకా స్నాక్స్ అయితే ఏదో ఒకటి చేయాలి కదా అని చెప్పేసి మార్నింగే తీసుకొచ్చిన ఇవి స్వీట్ పొటాటో. మేమైతే ఏమంటారు గంజిగడ్డలు కరెక్ట్, గంజిగడ్డలు తీసుకొచ్చినాను అనమాట. ఇవి తీసుకొచ్చి ఒక 3 విజిల్స్ అయితే పెట్టినాను. 3 విజిల్స్ అయితే మరీ నున్నగా అంటే కొంచెం నున్నగా అయిపోయింది, ఏదో మంత్స్ బేబీకి 7-8 మంత్స్ బేబీకి తినిపించేటట్టు. సో 3 విజిల్స్ పెట్టుకోకండి, 2 విజిల్స్తోనే ఇవి మంచిగా కుక్ అవుతాయి అన్నమాట. సో ఇవైతే కుక్ అవుతూ ఉంటే ఈలో పంటలు అయితే వెయిట్ చేస్తున్నా ఎప్పుడు వస్తావమ్మా అన్నట్టు. సో దానికైతే వెళ్దామనే ముందు నేను ఇక్కడైతే కొంచెం మార్నింగ్కి ఇడ్లీనో దోశ అయితే బెటర్ కదా అని చెప్పేసి నేను ఇక్కడ నానబెడుతున్నాను బ్రౌన్ రైస్ అండ్ మినపప్పుతోటి దోశ. కానీ అది నేను ఇక్కడ ఏం వైట్ రైస్ వాడట్లేదు, మిగతా ఏది స్టఫ్ అయితే యూజ్ చేయట్లేదు, జస్ట్ బ్రౌన్ రైస్ అండ్ మినపప్పుతోటి మార్నింగ్కి ఏదైనా చేద్దామని చెప్పేసి నానబెట్టినాను అనమాట. అవి ఎక్కువ టైం తీసుకోదు, 3కి నానబెట్టినా 7కి వేసుకోవచ్చు, హార్డ్లీ 4 అవర్స్ అనమాట అవి నానడానికి తీసుకునేది. సో ఈలోపు అంట్లన్నీ కడిగేద్దామని చెప్పేసి ఉన్న అంట్లన్నీ ఎక్కడెక్కడ తోమేసి పెట్టేస్తున్నాను అనమాట. ఇది వేసిన తర్వాత కూడా వేరే టాస్క్ అయితే ఉంది, కొన్ని ముక్కలు అయితే ఎండిపోయినాయి, వాటికి చూసుకోవాలి అనుకున్నాను అనమాట. ఈ కతంగం అంతా చేస్తూ ఉంటే మా వాడు ఫ్రిడ్జ్లో ఉన్న చింతపండు అయితే తీసుకొచ్చిండు అనమాట. ఇది బాక్స్లోకి ఎందుకు వేస్తలే మమ్మీ అంటుండు. కరెక్టే కదా, ఇంకా ఫ్రిడ్జ్లో ఎన్ని రోజులు నిద్రపోతుంది అని చెప్పేసి దాంట్లో వేసి డబ్బాలకి వేసేసి వదిలేసినాను అనమాట. ఏ వాడొచ్చి నేను వేస్తా మమ్మీ అని దాన్ని అక్కడిక్కడ నిజంగా చింతపండు చింతపండు చేసి పారేసి డబ్బాలకైతే కుక్కిండు. ఇలా చేసేసిన తర్వాత ఇంకా ఆడుకుంటామని చెప్పేసి పిల్లలైతే బయటకు వెళ్ళారు అనమాట. వాళ్ళ డాడీ అయితే పిల్లల్ని కింద ఆడిపిస్తూ ఉన్నాడు. చాలా రోజుల తర్వాత మా పెద్దోడు చిన్నోడిని ఎక్కించుకొని తొక్కుతున్నాడు అనమాట. చిన్నోడు ఇంకా తొక్కలేడు, సో పెద్దోడైతే ట్రై చేస్తుండు, బాగా అలవాటైంది. ఇంకా వీల్స్ ఉన్నాయన్నమాట, వీల్స్ తోటే తొక్కుతూ ఉన్నాడు, అలవాటు చేసుకుంటూ ఉన్నాడు అనమాట. సో ఈ పొటాటోస్ అయితే ఇలా అయినాయి, స్వీట్ పొటాటోస్. టేస్ట్ అయితే అంత స్వీట్ లేవు, పచ్చిగానే టేస్ట్ టేస్ట్ అనిపించినాయి. ఉడికిన తర్వాత అంటే టేస్ట్ అనిపించలేదు అనమాట. సో మధ్యాహ్నం పులావ్ మా చిన్నవాడైతే కొంచెం ఇష్టంగా తినలేదనమాట, అంటే కొంచెం కారం ఉందంట, వాడు తినలేడు, సుస్సు సుస్సు అంటుండే. సో నేనైతే వాడి కోసం కొంచెం చారు రైస్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మాకైతే ఆఫ్టర్నూన్ పులావ్ ఎక్కువ ఉందన్నమాట, అదే తినేస్తాం మేము. సో వాడి కోసం చారులకైతే మామూలుగా అయితే టమాటాలని ఎవరన్నా కానీ కుక్కర్లో ఉడికించుకొని దబ్బును ఉడుకుతాయి, వేస్ట్ అనేది కాదనమాట. లోపల పల్పు ఉడికించి ఉడికించి స్టవ్ మీద గ్యాస్ అయిపోవాల్సిందే కానీ కొన్ని టమాటాలు ఉడకవు. సో విజిల్ వేసుకుంటే ఒక 3 విజిల్స్కి మెత్తగా ఉడికిపోతుంది అనమాట. దీన్ని పోపు వేసుకొని మామూలు అనమాట. కొంచెం చారు పొడి, కొంచెం ధనియా పొడి, కొంచెం ఉప్పు, కొంచెం పసుపు ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోండి. సో నేను వేసే ఎక్స్ట్రా అమౌంట్ ఏంటి అంటే కొంచెం తెల్లగడ్డని అండ్ కొత్తిమీరని దంచేస్తాను అనమాట. ఒక డిఫరెంట్ టేస్ట్ వస్తుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. సో ఈవినింగ్ అయ్యేసరికి ఇలా ఉంది వీటి పరిస్థితి. దీన్ని అయితే గ్రైండర్ అయితే చేసేసి పెట్టేసుకుంటున్నాను అనమాట. సో చివర్లో నేనైతే బెల్లం యాడ్ చేస్తాను. పిల్లలు తినేటప్పుడు ఖచ్చితంగా బెల్లం యాడ్ చేయండి, డిఫరెంట్ ఉంటుంది అనమాట టేస్ట్, చాలా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి అనమాట. పిల్లలు ఏం తినరు అని వాళ్ళలోకి ఉత్తన్నంలోకి కొంచెం ఉప్పు వేసి నెయ్యి వేసి ఆ తిండాలు బంద్ చేసి, అంటే నేను చిన్న పిల్లలకి చెప్తలేను, 1 ఇయర్ దాటిన పిల్లలకి ఈ రసం పెట్టొచ్చు. వాళ్ళకి కారం వేయాల్సిన పని లేదు, మనకి ఎల్లిపాయతో ఉన్న ఫ్లేవరే దాంట్లోకి వస్తుందన్నమాట. సో మా చిన్నోడికైతే తినిపిస్తూ ఉన్నాను, పెద్దోడైతే వాడంతకు వాడే తింటూ ఉన్నాడు. సో చారన్నం అయితే మా వాడికి చాలా ఇష్టం అనమాట, తినేస్తున్నారనమాట. తినేసిన తర్వాత ఆ మిక్సీ అదే గ్రైండర్ అంతా చేసిన తర్వాత దాన్ని అంతా ఒక బౌల్లోకి తీసేసి దాన్ని అయితే వాష్ చేసి పెట్టుకున్న. మార్నింగ్ అయితే మనతో అది డిస్కో డ్యాన్స్ చేపిస్తుంది, అస్సలు అంత తొందరగా పని అవ్వదు అనమాట. సో ఇవాళకి ఇది గడిచింది, పెద్ద ఎక్సైట్మెంట్ ఏం లేదు, ఎక్కడికి బయటకు వెళ్ళలేదు, ఒళ్ళంతా బద్ధకంగా ఉంది, ఇంట్లోనే గడిపేసినాం. And this is for today and thanks for watching. Bye bye.